ఏ రాజకీయ పార్టీ అయినా ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక తమకు తిరుగులేదు అనుకుంటే ఒక ఊహించని ఎదురు దెబ్బలు లేదంటే తెప్పలు తప్పవా? వరుసగా రెండు సార్లు అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రస్తుతం తెలంగాణలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన ఆపరేషన్ ఆకర్ష్, ఇంకో పక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎటు తేల్చుకోలేకపోతున్న పరిస్థితి. కేటీఆర్ ఇప్పుడు వరుసగా మంత్రులకు నోటీసులు కూడా ఇస్తున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒక పక్క ఆపరేషన్ ఆకర్ష్ ఉక్కిరిబిక్కిరి అవుతుందా? దీన్ని ఎలా చూడాలి? ఒక ఇక ఒక రకంగా విర్రవీగిపోయి పదేళ్ల పాటు ఇంకా మాకు తిరుగులేదని మీడియాలను సైతం శాసించి తామే కింగ్స్ అనుకున్న టైంలో ఇప్పుడు తగులుతున్న ఎదురు దెబ్బలు దేనికి గుణపాఠం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నించాను. సార్, ఒక రకంగా అంటే దీన్ని సంక్షోభం అనే దానికన్నా ఇంకా పెద్ద పదం ఏమన్నా వాడాలేమంటే బీఆర్ఎస్ ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే నాకైతే అలా అనిపిస్తుంది, మీరే చెప్పాలి దానికి. అంటే ఎలా చూడాలి? ఇంక పదేళ్ళు మనకు తిరుగులేదు అనుకున్న టైంలో కాంగ్రెస్ అసలు సమస్య లేదు, అధికారంలోకి వస్తుందా రాదా, బీజేపీ సెకండ్ స్థానానికి వస్తుందేమో, మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది అనుకున్న టైంలో ఆ పార్టీ రావడం, ఇప్పుడు పరిస్థితులు మొత్తం అందరూ ఇంకా ఇక్కడి నుంచి సర్దేసుకొని కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడాలు ఏంటి?
తెలంగాణ రాష్ట్ర సమితిగా అధికారంలోకి వచ్చింది ఉద్యమంలోనండి.
ఉద్యమ పార్టీగా,
ఉద్యమ పార్టీగా అది విజయాన్ని సాధించి పెట్టింది. అంటే వాస్తవంగా తెలంగాణ ఉద్యమకారుల్లోనే వందకి ఎనభై మంది మొదట తెలంగాణ వస్తుందని నమ్మల. ఎవరి వల్ల కాదు, ఒకప్పుడు చెన్నారెడ్డి లాంటి వాడి వల్లే కానీ కేసీఆర్ వల్ల ఏమవుతుంది అనుకున్నారు.
అవును అవును.
రాజకీయపరమైనటువంటి అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేయడానికి ఆయనకు ఉపయోగపడింది ఏంటంటే కాంగ్రెస్లోని గ్రూపు తగాదా.
అవును.
కాంగ్రెస్లో ఒక జైపాల్ రెడ్డి, ఒక అతని పేరు కేకే, డి శ్రీనివాసు, తర్వాత మధు యాష్కి, వి హనుమంతరావు, ఇట్లాంటి వాళ్ళు ఐదారుగురుండి వీళ్ళకేంటంటే రాష్ట్రం విడిపోవాలి, తమ ముఖ్యమంత్రులు అవ్వాలని కోరిక. రాష్ట్రం విడిపోవడానికి ముందు ముందు విడిపోతేనే కదా తర్వాత ముఖ్యమంత్రి అయ్యేది. కాబట్టి ముందు విడగొట్టాలి, కానీ ఎదురుడు ముఖ్యమంత్రి అయిపోతాడేమో.
అది
విడగొట్టడానికి సోనియాని ఒకే చేయించారు, కానీ తనకు కాకుండా ఎదురుడికి ముఖ్యమంత్రి అయిపోతుందేమో అని చెప్పేసి మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తోడు కోసం అని చెప్పేసి తోడు పెళ్లి కూతురు తోడు పెళ్లి కొడుకు అంటారు.
అవును అది
అట్లా తోడు పెళ్లి కొడుకుగా కేసీఆర్ని తీసుకెళ్ళడం బిగించేశారు. మీరు కావాలంటే కేసీఆర్ని అడగండి, మీరు కావాలంటే కేసీఆర్ని అడగండి, ఎవరి కాళ్ళు కేసీఆర్ని అడగండి. ఉద్యమకారుడు మీకు తెలుసు కదమ్మా, అతనే స్ట్రాంగ్ హోల్డ్. అంటే సోనియా గాంధీ ఇన్నిసార్లు ఐదుగురు ముఖ్యమంత్రి అభ్యర్థుల నోట్లో నుంచి కేసీఆర్ అని వచ్చేటప్పటికి ఐదుగురిని నమ్మే కంటే ఈ ఐదుగురిని సెటరేట్ చేయడం కంటే ఆయన పట్టుకుంటే పోలేదా అనుకుంది. దాంతో కేసీఆర్ని పిలిచింది. కేసీఆర్ భలే దొరికిందిరా లౌజు అనుకున్నాడు. స్ట్రాటజిక్గా అమ్మ నువ్వు దేవత తల్లి, భారతమాత బొమ్మ తర్వాతన తెలంగాణలో నీ బొమ్మతోనే మేము రాష్ట్రం అంతా విగ్రహాలు పెడతాం, తెలంగాణ ఏర్పాటు చేస్తే నీకు పదిహేడు సీట్లు పదిహేడు వచ్చేస్తాయి, నా పార్టీ నీకు రాసి ఇచ్చేస్తాను, నీకెందుకమ్మా నువ్వు తెలంగాణ మాతవి, శాశ్వతంగా మా ఫోటోల్లో నీ బొమ్మ పెడతాం అని చెప్పాడు.
అంతే.
దాంతో ఆవిడకేంటి పాపం ఈ దేశంలో వచ్చి పెళ్ళైన దగ్గర నుంచి తిడుతున్నోళ్ళు ఎక్కువయ్యారు కానీ పొగుడుతున్నోళ్ళు లేరు. అట్లాంటిది అంత పొగిడేటప్పుడు కేసీఆర్ పొగడితే ఎలా ప్రమాదం, ఆయన విపరీతంగా పొగిడేస్తాడు, అవతల సిగ్గుతో చచ్చిపోవాలన్నమాట.
అదే.
ఆ స్థాయిలో పొగిడేటప్పటికి ఆవిడ పడిపోయింది ఆ ఉచ్చులో. అందుకని ఏ అసలు ఆంధ్రావాడి మాట కూడా వినకుండా అడ్డగోలుగా విభజన చేసేసి, ఈ అడ్డగోలు విభజన తర్వాతన ఆవిడలోని ఇగో సెకండ్ కోణం ఏంటి, అయిపోయింది కదా పని, దిగ్విజయ్ నువ్వు చూసుకోవా అని చెప్పి దిగ్విజయ్ కేసీఆర్ నేను ఇచ్చిన పార్టీ తెచ్చి తర్వాత రేపు చూసుకుందాంలే పో అన్నాడు.
అవును.
సరే నువ్వు పో అని ఈయన వచ్చి పార్టీ నడుపుకున్నాడు, అధికారంలోకి వచ్చి వచ్చిన తర్వాత నువ్వు అత్యవసర ఓట్లు వేశారు జనం.
అదే. అవును.
మీరు చూడండి ఆ టైంలో రెండు వేల పద్నాలుగుని సరిగ్గా ఎవడూ ఎనలైజ్ చేసి చావరు కానీ తెలంగాణ వద్దన్నటువంటి సమైక్యం కావాలన్న సిపిఎంకి సీట్ వచ్చింది, సిపిఎం కూడా గెలిచింది కదా అప్పుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు వ్యతిరేక ఉద్యమంగా సమైక్యాంధ్ర ఉద్యమం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీను ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి, సిపిఎం వైసీపీ గెలిచింది, అట్లాగే సిపిఐ గెలిచింది, సిపిఐ ఎంఎల్ గెలిచింది, అందరూ గెలిచారు ఆ రోజున. అన్ని పార్టీలు గెలిచినాయి అంటే ప్రజలేంటి, ఉద్యమకారులని బేస్ చేసుకుని ఓట్లేశారు తప్పించి మరొకటి కాదు.
అవును.
అది గ్రహించాల్సినటువంటి మనిషి చేసినటువంటి పొరపాటు ఏంటి, సంస్థాగత నిర్మాణం చేయడం మానేసి అహంభావం వచ్చింది. ఎందుకని ఇంకెవడూ లేడు మనకి పోటీ అనేటువంటి అహంభావం వచ్చింది. ఈ అహంభావానికి కారణం ఏమైందంటే రావడం రావడమే మీడియాని కొట్టాడు, ఏబిఎన్ టీవీ నైన్ మీద బ్యాన్. వాళ్ళందరూ ఇక మొత్తం మీడియా వచ్చి చేతులు కట్టుకుని చూడడం బిగించేసి, అప్పటిదాకా ఇంటర్వ్యూలు ఈయన నాది వెయ్యండి ఇంటర్వ్యూ అని అడుగునే స్టేజీ నుంచి
నేను చెప్పిందే మీరు
వెయ్యాలి అనే స్టేజ్ వచ్చేసింది. ఇది ఇతనిలోని ఏ తెలంగాణ ఉద్యమంలో నిజాంకి వ్యతిరేకమైన అనుకున్నారో ఆ నిజాం ఈయనలో కనబడడం బిగినైంది జనాలకి, గ్రహించి ఉండాల్సింది. ఈయన అదృష్టవశాత్తు మధ్యలో చంద్రబాబు వెళ్ళి, అంటే ఆ ఓటుకి నోటు వ్యవహారం జరగకపోయి ఉంటే ఈయన రెండు వేల పద్దెనిమిదిలో దిగిపోయేవాడు. ఓటుకి నోటు వ్యవహారం జరిగి తెలుగు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడో అది ఈయనకి రెండోసారి విజయం వచ్చేటప్పటికి మరింత గర్వం పెరిగింది. కానీ ఇప్పటికీ మనం సంస్థాగతంగా సెట్ చేసుకోలేదు. ఇక్కడ వీళ్ళిద్దరికీ కంపారిజన్ ఉంటుంది, పవన్ కళ్యాణ్కి ఈయనకి. పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికీ సంస్థాగత సిద్ధ సిద్ధం చేయడు, ఈయన అంతే సంస్థాగతం సిద్ధం చేయాలి. ఆ వేవ్లో వచ్చినవన్నీ నా గొప్పతనమే కదా, ఇక నాకు తిరుగులేదు, నేను ములాయం సింగ్ అయ్యాను, నేను లాలు అయ్యాను అని ఫీల్ అయ్యాడు. కానీ తెలంగాణ సమాజం మధ్యలోనే ఇతనికి మొట్టికాయలేసి చెప్పింది, దుబ్బాక, హుజూరాబాదు, తర్వాత జిహెచ్ఎంసి చూసిన తర్వాత మారాల్సిన మనిషి ఎక్కడ లోపం వస్తుందని కాకుండా డబ్బులు పడేస్తే అదే గెలుస్తారని మునుగోడు చూసి అనుకున్నాడు పాఠం.
అవును. ఉప ఉప ఎన్నికలు.
అంటే లాస్ట్ లో అది కలిసి వచ్చింది.
అది చూసేటప్పటికి ఆయనలో మార్పు రాల, పర్యవసానం ఇది. ఇప్పుడు సమస్య ఎక్కడ ఉంటుందంటే గాలిలో పెట్టినటువంటి దీపం గాలి రానంత వరకే ఉంటది, ఆ ఏది నిలబడి ఉంటుంది. ఒక్కసారి ఈదురుగాలి వస్తే రెండు వైపుల నుంచి కాంగ్రెస్ గాలి బీజేపీ గాలి కొట్టేటప్పటికి కొడిగట్టిపోయింది.
అంటే అంత అనుభవం, అంత ఎక్స్పీరియన్స్ ఉంది కేసీఆర్ గారికి. ఒకవేళ మనం రేపొద్దున ఓడిపోతే పార్టీ ఎంత సంక్షోభంలో చిక్కుకుంటుందని ఆయన ముందే ఊహించలేదా?
లేదు. ఎందుకంటే ఈయన పాతకాలపోడు కదా, పాతకాలపోళ్ళకి ఎప్పుడు పార్టీలు ఓడిపోతాం గెలవటం అనేది సహజం, ఇవాల్టి దరిద్రపు రాజకీయానికి నీవు నేర్పిన విజయ నీరజాక్ష అని ఈయన నేర్పిన దరిద్రాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ఫాలో అవుతుంది.
సహజంగా ఉంటది. అవును.
ఇదివరకు ఏంటంటే ఒక పార్టీ మారడం అంటే అసలు చాలా పెద్ద ఎక్సర్సైజ్, హ్యూమిలియేషను ఆలోచించి. ఎందుకంటే వెరీ సింపుల్ అండి, కొత్తగా పెళ్ళైన ఒక అమ్మాయి ఇంకొక అబ్బాయి ఇంట్లోకి వెళ్తే ఎన్ని రోజులు స్ట్రగుల్ పడుతుంది వాళ్ళ ఇంట్లో అత్తమామలు ఆ లోపు ఎంత స్ట్రగుల్, మొగుడు సరిగ్గా ఉండి అత్తమామలు సరిగ్గా ఉంటే ట్రీట్మెంట్ తీసుకుంటే ఓకే, లేకపోతే ఇక రోజు రచ్చే కదా.
అలవాటు అవడానికి ఇదంతా అంతేగా.
అట్లాగే నీది ఒక కొత్త పార్టీ, నీ పార్టీలో నీ పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళని ఇంటి పెద్దగా మామగారులా చక్కగా కలుపుకెళ్ళడం మానేసి పాతకాలపు ఇంటి పెద్దలాగా అట్లా బిగించుకుని కూర్చుని కోడళ్ళు చచ్చినట్టు మనకి ఏకేగానే టీ తెచ్చేయాలా భోజనాలు అని.
కిలిక్కెళ్ళడం,
కానీ వీళ్ళందరూ కొత్త కోడళ్ళు.
అది అవును అవును.
కొత్త కోడళ్ళకి కోడళ్ళకి ఏంటి చురుకుదనం ఉంటది, ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉంటది, బానిసత్వం ఏంటనే ఫీలింగ్ వద్దు ఈ తరపు కోడళ్ళకి. పాత కోడళ్ళు అయితే కనుక మామగారిని ఎంత మెప్పిద్దాం, అత్తగారిని ఎంత మెప్పిద్దాం అనే కాలం అప్పటిది. ఏదో ఒకటి చేసి వాళ్ళని కన్విన్స్ చేసుకుందాం, ఆడపడిచేత ఓకే అనిపించుకుందాం. ఇప్పటి కోడళ్ళు అట్టా కాదు, ఏందా బొక్కలోది మామగారిని నేను కన్విన్స్ చేసేది ఏంది, ఆయనే ఉండాలనే మెంటాలిటీ. ఈ కొత్త తరపు కోడళ్ళు కొత్త తరపు అల్లుళ్ళ గురించి ఈయనకి ఆలోచన రాల. పర్యవసానం ఏమైపోయిందంటే ఎవడి మీదనా పట్టులేదు. ఇలాంటి పెత్తందారీ లక్షణాలు ఉన్నటువంటి వాడి పట్ల వాళ్ళకి ఎందుకు విధేయత ఉంటుంది? రెండవది, ఏ దరిద్రపనంటే ఇదివరకు ఇప్పుడు మన మన ఇంటి పెక్కల పక్కింటోడికి లైన్ వేయాలని కోరుకోం కదా, పక్కింటిది ఎవరికో బలవంతంగా లాక్కొచ్చుకుని గుంజుకుని కాపురం చేయాలి. ఎవరికో పెళ్ళి అయినటువంటి అమ్మాయిని తెచ్చుకుని మనం కాపురం చేయాలనుకుంటే అది విక్రమార్కుల్లో విలన్ లాంటి క్యారెక్టర్. అది ఇక్కడ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళనందరినీ నువ్వు ఉద్యమ పార్టీగా వచ్చి నైతిక విలువలు నైతిక విలువలతో కూడిన తెలంగాణ రావాలి, రాజశేఖర్ రెండు సార్లు మా పార్టీని ముంచేశాడు, అట్లాంటి రాక్షసుడు కాదు కావాల్సిందని చెప్పిన వాడివి నువ్వు వచ్చి ఎవడు గెలిస్తే నల్ల, నువ్వు ఏ పార్టీలోనే గెలువు నా పార్టీలోనే రావాల్సిందే. వాడిని నువ్వు ఫోన్ ట్యాపింగ్లతో బెదిరిస్తాడా, ఇంకోటి చేస్తాడు మనకి తెలియదు, డబ్బులు ఇచ్చే మేనేజ్ చేస్తాడు, వచ్చి ఉండాలి. పోనీ వచ్చిన తర్వాత వాళ్ళని ఏమైనా సర్దుకుంటాడా?
వచ్చిన రోజున మాత్రం అడిగి దర్శనం, ఆ తర్వాత బ్రేక్ దర్శనాలు ఉండవు, శీఘ్ర దర్శనాలు ఉండవు, అసలు దర్శన భాగ్యమే ఉండదు. బయట గేటు బయట చివరికి ఆయన ఎవరు డిప్యూటీ సీఎం గనక మహమూద్ అలీ రోడ్డు మీద నుంచి గార్డు హోంగార్డు పంపించేశాడు చూడండి. అలాంటి మెంటాలిటీ అంటే అహంకారపూరితం పెరిగిపోయింది, ఇది లేదు. అప్పుడు ఇంకా నీకు పట్టు ఎందుకు ఉంటది? ఇంకోటి నైతికత ఎందుకు ఉంటది? అవతలోడికి ఇప్పుడు నువ్వు నైతికత గురించి సూత్రాలు చెప్పే నైతికత నీకెక్కడ?
కానీ బీఆర్ఎస్కి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అంటే ఉద్యమ పార్టీ, తెలంగాణను సాధించి పెట్టిన పార్టీ, అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన పార్టీ, కాళేశ్వరం అంటే ఒక మహా ప్రాజెక్టును కట్టిన పార్టీ, ఇలాంటి కొన్ని క్రెడిట్స్ ఉన్నాయి. అవి ఉన్న చాలా అతి తక్కువ కాలంలో రెండు వేల ఇరవై మూడులో మొన్న ఎన్నికలు జరిగినాయి, ఇప్పుడు ఇంకా రెండు వేల నాలుగు ఇంకా మన స్టార్టింగ్లోనే. ఈ అతి తక్కువ కాలంలోనే ఎంత సంక్షోభం అంటే అక్కడ రాజకీయ నాయకుల, తెలంగాణ రాజకీయ నాయకుల ఆలోచన చూడాలా, కేసీఆర్ గారి లోపాన్ని చూడాలి?
ఇక్కడ మీకు చంద్రబాబుకి కేసీఆర్కి ఆ విషయంలో పోలికుంటుంది. బాబు మంచి మ్యానిపులేటర్, అక్కడ కట్టించింది హైటెక్ సిటీ, ఆయన టైంలో ఆ బిల్డింగే కట్టింది. ఆ తర్వాత జరిగే డెవలప్మెంట్ అంతా నాదే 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 అనేటువంటి ముద్ర ఇప్పటికీ చెప్పుకుని తిరుగుతాడు. ఆంధ్రాలో ఆయనకు ఓట్లు వేయను ఉంటే అది చూపెట్టి అడగడమే. ఆంధ్రాలో ఏం చూపెడతాడు ఆయన?
అదే అవును, లేదు కదా.
అట్లాంటి ప్రో కవరేజ్ ఈయనకి చేత కాదు.
అమరావతి కడితే అంటే
మీడియా చేత రోజు దేవుడు అనిపించుకోవడంలో దేవుడు అనిపించాడు, ఎట్లాగా ఆయన ఏం చేస్తే అదే దేవుడు. అట్లా కాకుండా తర్వాత తరాలు ఇప్పుడు ఉంటున్నటువంటి యూత్ని అట్రాక్ట్ చేయడంలో విఫలమయ్యాడు. ఆ రోజున ఉద్యమకారుడిగా యూత్ని అట్రాక్ట్ చేశాడు. ఏమని? విడిపోతే నువ్వు బాగుపడిపోతావు, విడిపోతే నువ్వు బాగుపడిపోతావు, విడిపోతే ప్రతి ఒక్కడికి ఉద్యోగం వచ్చేస్తుంది, విడిపోతే ప్రతి ఒక్కడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోతాడు అనేటువంటి ఇంత ఆకాంక్ష అలవాటు చేశాక, ఇంత ఆకాంక్షలు పుట్టించాక, అసలు తెలంగాణలో నీటికి కరువు లేదు, ఏమీ లేదు, అంత తెలంగాణ ఆంధ్ర వాళ్ళు దోచుకుంటున్నారని చెప్పి చెప్పి ఫైనల్గా వచ్చాక నువ్వు వచ్చాక చేపట్టింది లక్షల కోట్లు ఖర్చు పెడితే, కానీ దాని పరిణా పరి పరిణామం ఏంటి అన్నటువంటి అంచనా వేయాలి. అందులో కరప్షన్ అన్నటువంటి సహజంగానే ఊహిస్తారు జనం. ఈ ఎప్పుడు ఊహిస్తారు? నువ్వు గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ కనుక కంట్రోల్ చేస్తుంటే ఆయనకి ఏ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు. చంద్రబాబు చేసిన తప్పి ఈయన చేసింది. చంద్రబాబు జన్మభూమి కమిటీలు ఎట్లాగో అక్కడ కింద స్థాయి నాయకుడు విచ్చలవిడిగా తిన్నాడు. కేసీఆర్ మంచి మంచి పథకాలు పెట్టాడు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, ఈ ఆషామాషి పథకాలు ఏం కాదు.
మంచి పథకాలు.
కానీ ఆ పథకాలు ఉన్నటువంటి సందర్భంలో ఆ పథకాల లబ్ధిదారుల దగ్గర లంచాలు తిన్నారు వాళ్ళు. సరే, ఇది number one. Number two, Jagan impact K C R నెత్తిన పడింది. ఆంధ్రప్రదేశ్లో jagan ఎప్పుడైతే ఎన్నికయ్యాడో అంతకుముందు చంద్రబాబు నాయుడు ఏ సంక్షేమం చేయలే. ఏదో అన్నదాన అన్న క్యాంటీన్ చిట్ట చివరిలో పదివేల రూపాయలు చిట్ట చివరిలో ఇస్తే అవి రెండు తప్పించి ఆయన హయాంలో చెప్పుకోవడానికి ఏమున్నాయి? పెన్షన్ ఇక్కడ ఇస్తే అక్కడ కూడా పెన్షన్ అప్పుడు అదే రేంజ్ లో. కాబట్టి చంద్రబాబుతో కంపేర్ చేసినప్పుడు కేసీఆర్ అద్భుత నాయకుడు అనిపించాడు. జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేయడం బిగిన్ చేశారు. ఇవేంటంటే రెండు తెలుగు రాష్ట్రాలు, తెలుగు పత్రికలు, తెలుగు మీడియా, వేరు వేరు మీడియాలు లేవు. దాని పర్యవసానం ఏమైపోయింది? ఆంధ్రాలో ఇచ్చే పథకాలు ఒక్కొక్కడికి ఏడాదికి యాభై వేలు అరవై వేలు వస్తాయి. అక్కడ చూస్తే నథింగ్.
వాళ్ళల్లో ఆశ పెరిగిపోద్ది కదా పక్కన చూస్తున్నప్పుడు.
హ్మ్.
అక్కడ పని మానేసుకుని ఇక్కడికి వస్తున్నటువంటి వాళ్ళు పెన్షన్లు ఏడాదికి ఏడాది పెరుగుతూ ఉండటం, అట్లాగే మినిమం పదివేల రూపాయలు మ్యాక్సిమం యాభై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి వస్తుండటం, ఇవి చూస్తున్నటువంటి వాళ్ళకి అక్కడ ఏం ఫీలింగ్ వచ్చింది, ఈడేం చేయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆశని కాంగ్రెస్ పార్టీ నేను తీరుస్తాను, ఇయే కాదు ఇంకో నాలుగు ఎక్కువ అని చెప్పి ఇంటింటికి డబ్బులు, అదే అదే పది పదిహేను వందల రూపాయల డబ్బులు, లేకపోతే బస్సులు ఫ్రీ, ఇవన్నీ చెప్పేటప్పటికి పదేళ్ళ నుంచి ఈడేం చేయలేదు కదా, అక్కడ jagan చేస్తున్నాడు, తర్వాత వీళ్ళు చేస్తానంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఆశ గ్రామీణ ప్రాంతంలో పెరిగింది.
హ్మ్.
రెండవది ఏమైపోయిందంటే ఒక అసంతృప్తి ఎక్కడ రేగిందంటే రైతాంగం డబ్బులు తింటుంది, కూలీకి డబ్బులు లేవు,
హ్మ్. అవును. అవును. అవును.
కౌలు రైతుకి డబ్బులు లేవు.
హ్మ్.
కౌలు రైతు ఎక్కువగా అక్కడ కౌలు రైతులే పండించేది, ఆ కౌలు రైతుకి డబ్బులు లేదు, ఓనర్ ఏమో కోట్ల కోట్లు తినేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళలో కడుపు రగిలింది.
అదే అప్పుడు కేటీఆర్ అన్నారు కదా! మళ్ళీ అధికారంలోకొస్తే అది కూడా చూస్తున్నారు.
అది అది అప్పటికి ఇంకా నువ్వు చేసింది.
ఆ! అదేలే. అదేలే.
రెండో పాయింట్ ఏమైపోయిందంటే మాటలు ఎక్స్పెక్టేషన్స్కి దీనికి విరుద్ధం అన్నటువంటి తేలింది.
హ్మ్. హ్మ్.
మధ్య తరగతి చిట్ట చివరిలో ఎదురు తిరిగింది ఎక్కడంటే కరోనా ఇంపాక్ట్.
హ్మ్. హ్మ్.
కేసీఆర్కి కరోనా అతిపెద్ద ఫెయిల్యూర్.
హ్మ్.
చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో ఉండుంటే ఎందుకంటే కేసీఆర్ బెటర్, మంచి మంచి హాస్పిటల్ ఉన్నాయి కాబట్టి, ప్రైవేట్ హాస్పిటల్ మనం వెళ్ళి చూపెట్టుకున్నా ఇక్కడ హాస్పిటల్ ఇన్ని ఉన్నాయి కాబట్టి అని నా గొప్పతనం అని ఉండేవాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ప్రభుత్వ హాస్పిటల్, ప్రతి ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ మంచి కరోనా సెంటర్గా మార్చి పర్ఫెక్ట్ వాలంటీర్ వ్యవస్థ సెట్ చేసేటప్పటికి అక్కడ తిట్టుకోనోడు ఒక్కడు కూడా లేడు.
హ్మ్. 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 హ్మ్.
కేసీఆర్ని తిట్టుకోనోడు ఒక్కడు లేడు. మనం అక్కడే ఉద్యోగం చేసాం కదా ఆ టైంలో, అక్కడి నుంచి పరిగెత్తుకుని ఆంధ్రాకి వచ్చాం.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకని? అక్కడ బతకడానికి సమస్య, ఎంతమంది చచ్చిపోయారు ఆ టైంలో.
అవును. Corona time.
ఇది మానవతా దృక్పథంతో ఆలోచించలేకపోయాడు ఆయన, అక్కడ ఫెయిల్యూర్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి తను చేసింది చెప్పుకోలేకపోయాడు. ఏది లైక్ ఈ రైతు బంధు ఇచ్చడం ఇవ్వడం ఒకటి, కళ్యాణ లక్ష్మి ఇవి ఒకటి.
హ్మ్. అవును. అవును. హ్మ్. ప్రాజెక్ట్‌లు.
అన్నిటికంటే కూడా నిజంగా ఆయన ఒక ఒక విషయంలో దేవుడు ఏంటంటే ప్రతి దీని దగ్గర భోజనాలు పెట్టాడు.
హ్మ్. అవును. ఇప్పటికే ఉన్నాయి. హ్మ్.
అన్నపూర్ణ క్యాంటీన్స్ ప్రతి హాస్పిటల్ దగ్గర అన్న క్యాంటీన్కి బోల్డ్ పబ్లిసిటీ ఇచ్చుకుంది తెలుగుదేశం.
హ్మ్. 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 తెలుగుదేశం ఇచ్చుకో.
ఇచ్చింది మూడు వందలు, రోజుకు మూడు వందల మందికి భోజనం, ఐదు రూపాయలది.
హ్మ్. హ్మ్. ఐదు రూపాయలు. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ చక్కటి ఏ ప్రచారం ఆర్భాటం లేకుండా భోజనం పర్ఫెక్ట్గా పెట్టారు.
హ్మ్. కానీ భోజనం కూడా బావుంటది. హ్మ్.
అక్కడ అలాంటిది చెప్పుకోలేకపోయారు, కడుపు నింపామని.
హ్మ్. అవును.
అన్నిటికంటే ఫెయిల్యూర్ ఏమైందంటే ఇక్కడేమో లక్షల ఇళ్ళు ఇస్తున్నారు, అక్కడ ఇల్లే లేవు.
హ్మ్. అది మెయిన్ అది. హ్మ్.
చెప్తున్నాను కదా, తెలంగాణలో కేసీఆర్ మైనస్కి jagan ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది.
అధికారంలో ఉన్న పార్టీ, ఒక ఏలు ఏలిన పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తిరుగులేని ఎదురు దెబ్బ. దీన్ని ఇప్పుడు అధికారంలో అదే స్థాయిలో, అంటే ఇది ఐదేళ్ళు అది పదేళ్ళు అనుకోండి, వైసీపీకి మనం ఎలా కంపేర్ చేయొచ్చు?
అంటే ఇక్కడ ఒక ప్రధానమైన పాయింట్ ఏంటంటే కంపారిజన్లోనే ఒక కీలకం ఉంటుంది. పవర్ సోర్స్ చుట్టూతా రాజకీయం అనేది కేసీఆర్ పెట్టాడు.
హ్మ్.
నువ్వు ప్రతిపక్షంలో ఉంటే పనికిరావు, అధికారంలోకి రావాల్సిందే, నా పక్షానికి వస్తేనే నువ్వు బతుకుతావు అనేటువంటి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కేసీఆర్కి మైనస్ అయింది.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కరిని పట్టుకొచ్చుకుని వాడికి సీట్లు ఇచ్చుకున్నాడు, ఇక్కడ దెబ్బతిన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ jagan అట్లా చేయలేదు కదా, chandrababu చేశాడు ఇక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి కేసీఆర్ వ్యవహార శైలికి jagan కి పూర్తి భిన్నం.
హ్మ్.
కే ఈ వ్యవహారంలో ఒకటే, ఏది వన్ మ్యాన్ ఆర్మీలు, బట్ మాస్ లీడర్లు ఇద్దరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్లో ఉన్నటువంటి మైనస్ ఏంటంటే లీడర్లని ఇక ఆ యాక్సెస్ అనేటువంటిది జనం దగ్గరికి పోనివ్వడం కానీ, లేకపోతే పబ్లిక్కి డైరెక్ట్గా అందించాల.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పబ్లిక్ డైరెక్ట్గా అందించారు, అందించింది చెప్పుకుంటున్నారు.
హ్మ్. <coughs> హ్మ్.
నా పరిపాలన చూసి ఓటేయని కేసీఆర్ చెప్పాడు, ఇక్కడ కూడా నా పరిపాలన చూసి ఓటేయి అంటున్నారు.
అంతే. అవును. హ్మ్.
అక్కడ పరిపాలన నచ్చలేదు, పక్కన పెట్టారు.
హ్మ్. అది.
ఇక్కడ పరిపాలన నచ్చిందా లేదా అనేది రేపు తేలుస్తారు.
ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ పాయింట్ ఒకసారి అంటే కంపేర్ చేసుకుంటే మొన్న కూడా ఆ తెలుగుదేశం పార్టీ దిగిపోయిన తర్వాత అప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అప్పుడు ఆయన ఎవరు ఏబి వెంకటేశ్వరరావు గారు సస్పెండ్. ఇప్పుడు కూడా కేటీఆర్ మీద లేదంటే కేసీఆర్ ప్రభుత్వం మీద ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏంటి అంటే ఒకసారి అధికారంలో దిగిపోయిన తర్వాత లేదంటే అధికారంలో ఉండగా అలాంటివి జరుగుతాయా? దిగిపోయిన తర్వాత ప్రతిపక్షాలు దాన్ని లేవనెత్తాయా? ఆరోపణల వరకేనా?
ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కడు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడండి వాడు.
అంతే. ఇంకా
లేదు అనేది ఉత్తి మాట.
అలా అనుకుంటే మరి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు కూడా చేస్తున్నాయి అనుకోవాలా?
చేస్తాయి ఖచ్చితంగా, వైసీపీ కూడా చేస్తుంటుంది, చేస్తుంటుంది నో డౌట్.
ఉమ్. అదే అంటున్నాను. ఉమ్.
కాకపోతే ఎవరిని చేస్తుంది? ప్రతి ఒక్కరిని చేస్తుంది. ఇప్పుడు కేసీఆర్ది మైనస్ ఏంటంటే అందరూ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ కేసీఆర్ దగ్గర జరిగిన ఒక పెద్ద లోపం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి దాంట్లో రాజకీయ నాయకులు ట్యాప్ చేసి కనుక్కుంటుండటం అనేది chandrababu కూడా చేయబట్టినే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు అటుపోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఆ బ్లాక్మెయిల్ చేయకుండా అట్టు వెళ్ళారు వాళ్ళు, అప్పుడు వెళ్ళింది అట్లాగే.
ఉమ్. అదే. అవును. ఉమ్. ఉమ్.
jagan ఇప్పుడు అట్లాగే చేశాడని కో కోటంరెడ్డి లాంటి వాళ్ళు ఆరోపించారు కదా, మరి పోయారు కదా, ఇక్కడ కూడా నలుగురు పోయారు కదా.
అవును. అవును. ఉమ్. ఉమ్.
అట్లాగే అక్కడ కేసీఆర్ చేసినటువంటి పొరపాటు ఏంటంటే దాని మీద మానిటరింగ్ లేదు, కంట్రోల్ లేదు.
ఉమ్.
కంట్రోల్ లేకపోవడం వల్ల ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగిందంటే ఈయన తన ప్రత్యర్థుల వ్యవహారాలు పరిశోధించి తనకి ఇంటిమేషన్ ఇవ్వమంటే అది రోజు మొత్తం మీద ఒక ఐదు నిమిషాల పని.
ఉమ్.
మిగతా టైంలో ఖాళీగా కూర్చోక ఆ అధికారులు బంగారపు వ్యాపారులు ట్యాప్ చేసి, సినిమా వాళ్ళని ట్యాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తింటం నేర్చుకున్నారు.
ఉమ్. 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 అంటే దీనికంటూ నాకు తెలియదు, ఒక ప్రత్యేక వ్యవస్థనే ఏర్పాటు చేస్తుందా ప్రభుత్వం, లేదంటే ఇంటెలిజెన్స్ వీళ్ళ ద్వారానే ఇదంతా మామూలుగా అఫీషియల్ గా జరుగుతుందా?
దీంట్లో రెండు కోణాలు ఉంటుందండి.
ఉమ్.
ఒకటి గవర్నమెంట్ అఫీషియల్ది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎస్ఐబినో ఏదో పేరు పెట్టారు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఇక్కడికి మనకి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
అవును. ఉమ్.
వాళ్ళు ఏంటంటే ఈ అన్ని ఇన్స్టిట్యూట్స్ అంటే ఎయిర్టెల్, టాటా ఇట్లాగా బిఎస్ఎన్ఎల్ వీళ్ళకి అన్ని నెట్వర్క్లకి కూడా ఒక సిస్టమ్ పెట్టింది అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయంలో తీవ్రవాదులు వీళ్ళని కనుక్కోవడం కోసం ఒక ఫార్ములా పెట్టారు.
ఉమ్. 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 అన్ని నెట్వర్క్లు.
ఇదివరకు ఎస్ఐలు సిఐలు కూడా వాడి ఫోన్ ట్యాప్ చేయి, వీడి ఫోన్ ట్యాప్ చేయి అని అడిగేవాళ్ళు. అట్లా లేకుండా ఒక ఐ పెద్ద ర్యాంక్, ఒక ఐజీనో ఒక డిజిగ్నేట్, గవర్నమెంట్ ఒక డిజిగ్నేట్ చేయాలి, ఆ ర్యాంక్ వాళ్ళు అడిగితే మాత్రమే ఇవ్వాలి. అది రికార్డ్ చేయడం కానీ ఇదంతా చెయ్యాలి. అది కూడా ఎన్ని రోజులు, ఎప్పటి నుంచి ఎప్పటిది, ఇదంతా ముందే రాసియాలి, ఆ ప్రకారం చేయాలి. అది అఫీషియల్. దాంట్లో మీకు చిన్న చిన్న ఒకళ్ళిద్దరిది మాత్రమే దొంగ వ్యవహారాలు చేయొచ్చు. లైక్ రఘురామకృష్ణరాజు jagan కోసం ఆయన కంట్రోల్ చేయడానికి ఇప్పుడు సిబిఐ జేడి లక్ష్మీనారాయణ అక్కడ ఏది మహారాష్ట్రలో ఉన్నటువంటి పోలీసులతో తనకున్న బంధం ద్వారా జేడి లక్ష్మీనారాయణ ఒక నక్సలైట్లతో కాంటాక్ట్లో ఉన్నటువంటి వ్యక్తి అని నిందితుడిగా చూపించి, ఈ ఫోన్ నెంబర్ని అనుమానితుడిగా చూపించి, ఇతన్ని ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పి, ఇతనికి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, ఒక అమ్మాయితో సంబంధాలు ఉన్నాయని, తర్వాత రాధాకృష్ణతో ఫోన్లో మాట్లాడతాడని ఇవన్నీ డేటా తీసుకొచ్చి రచ్చ చేశాడు. అప్పుడు అట్లాంటి ఒకళ్ళదో ఇద్దరిదో ఇంక్లూడ్ చేయొచ్చు. తర్వాత జేడి లక్ష్మీనారాయణ కంప్లైంట్ పెట్టి తర్వాత కొన్నాళ్ళు పోయాక విత్డ్రా చేసుకున్నాడు ఆయన. అట్లాంటిది ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, కొత్తగా వచ్చినటువంటి పెగాసస్ సాఫ్ట్వేర్ ఇజ్రాయెల్ది ప్రభుత్వంతో ప్రభుత్వ ఒప్పందం అది. అదే కాదు చైనా కూడా ఉన్నాయి ఇప్పుడు.
అదే అంటే మొన్న కూడా అది పెగాసెస్సే కదా.
ఇదేంటంటే చాలా పవర్ఫుల్ ఇది. ఇదేంటంటే జస్ట్ మీకు ఇంతే ఇంత డిష్ ఉంటుంది, ఆ డిష్లో సై రకాలు ఉంటాయి. One kilometre distance, two kilometre distance, three kilometre distance, దాని కాస్ట్ దాన్ని బట్టి పెరుగుతుంది. అది కోట్లు, మామూలు కోట్లు కాదు, పదుల నుంచి వందల కోట్ల దాకా ఉంటుంది. మీరు డబ్బులు పెట్టే కొద్దీ రెండు వందల కోట్లు అంటే రాష్ట్రం మొత్తం వినొచ్చు. అట్లాంటి ఎక్విప్మెంట్ని ఇక్కడ చంద్రబాబు కొన్నారు, అక్కడ ఆయన కొన్నాడు. అది ప్రభుత్వంతో ప్రభుత్వం ఒప్పందం. కానీ చంద్రబాబు ఏం ప్రైవేట్ పేరుతో కొనిపించాడు, ఏది ఏబి వెంకటేశ్వర గారి అబ్బాయి పేరుతో, అదే కదా మాయమైపోయిందని చెప్పింది. అక్కడ ప్రభుత్వమే కొని దాన్ని వీళ్ళకి అప్పచెప్పింది. ఆ సాఫ్ట్వేర్తో ఏం చేశారంటే వీళ్ళు, అది మామూలుగా ఇప్పుడు ఈ అయితుకోండి మీకు బిఎస్ఎన్ఎల్ ఇవన్నిటిదే అడిగితే only phone to phone call మాత్రమే వాళ్ళు రికార్డ్ చేయగలరు. ఈ సాఫ్ట్వేర్ వాట్సప్, టెలిగ్రాము, మీ ఫోన్లో ఈవెన్ మీ ఫోన్లో ఉన్న మైక్రోఫోన్ని ఆన్ చేసుకుని మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అది కూడా రికార్డ్ చేయగలదు. ఇది కాస్ట్ని బట్టి ఉందన్నమాట.
ఓకే
ఆ ఎక్విప్మెంట్ని వాడి బ్లాక్మెయిల్ చేశారు.
దీనికి ఏం సెపరేట్ రైట్స్ ఇలా ఏమి ఉండవా? ప్రభుత్వం ఏదైనా చేసేయచ్చు అంటే ఎక్విప్మెంట్ ప్రైవేట్ గా కొనుక్కున్న ట్యాప్ చేసే రైట్స్ అనేవి
ప్రభుత్వం పేరుతో చేయరు.
అది
ప్రైవేట్గా ఇక్కడ ఇక్కడ కూడా అక్కడ ఎవరి పేరు మీద కొన్నారో తెలియాలి. పెగాసస్ పగలగొట్టిన సామాన్లు ఇవన్నీ ఎవరి పేరుతో కొన్నారో తెలియాలి.
అవును,
అదేమైందంటే వాస్తవంగా అప్పుడు ఆ పెగాసస్ కంపెనీని బ్యాన్ చేసింది ఇజ్రాయెల్, ఇట్లాంటి తప్పుడు పని చేసింది. గవర్నమెంట్ టు గవర్నమెంట్ అది కేవలం దర్యాప్తు సంస్థలకు ఇవ్వాల్సింది కాస్త ఇట్లాంటి తప్పుడు పని చేసిందని ఆ సదరు సంస్థ హెడ్ని కూడా తీసేశారు ఉద్యోగంలోని. ప్లస్ ఆ సంస్థ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నది సెంట్రల్ గవర్నమెంట్ కూడా. అది ప్రాక్టికల్గా అయితే ఓన్లీ దర్యాప్తు సంస్థలకు మాత్రమే వాళ్ళు, అందుకే ప్రభుత్వంతో ప్రభుత్వం ఒప్పందం.
వీళ్ళు అది ప్రైవేట్గా కొనేసేసి వాడేశారు.
ముందు నుంచే నిఘా పెట్టింది అనుకోవాలా కాంగ్రెస్ పార్టీ? ఎందుకంటే కొండా సురేఖ లాంటి వాళ్ళు చేస్తుంది, హీరోయిన్లతో కూడా బెదిరించారు, కేటీఆర్ మాట్లాడారు, ఇవన్నీ.
ఇవన్నీ ఊరికనే మాటలండి.
లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు నెలల్లో చేసి అంటే ఆధారాలు లేకుండా మాట్లాడతారు.
ఇవన్నీ ఏంటంటే నోటికి వచ్చినట్టు ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మోడీ డబ్బులు తిన్నాడు అదానీ దగ్గర, ఇవన్నీ ఉంటాయి. హీరోయిన్ ఏ హీరోయిన్ వీళ్ళకి చెప్తే కనుక చెప్పాలి.
అదే ఆయన అదే అడిగాడు లేండి, ఆధారాలు బయట పెట్టమని అంటే.
అంతే. ఇవన్నీ ఏంటంటే ఓ రాయి. ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయ్యింది, వంద రోజుల్లోపు ఇస్తానన్నటువంటి రుణమాఫీ చేయలేదు. తర్వాత ఇప్పుడు కేసీఆర్ ఫార్ములాని ఇప్పుడు కాంగ్రెస్ ఫాలో అవుతుంది. అక్కడ కేసీఆర్ ఫార్ములా ఏంటి, నెగిటివ్ వస్తున్న ప్రతిసారి ఒక వివాదాన్ని ఆయనే సృష్టిస్తాడు. ఉస్మానియా యూనివర్సిటీలో బిల్లు ఇల్లు కడతాం ఫ్రీగా, లేకపోతే ఇంకో యూనివర్సిటీలో కడతామంటాడు. దానికి వ్యతిరేక ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి, అందరూ దాని మీద చర్చించుకుంటూ ఉంటారు, అసలు సమస్య పక్కెళ్ళిపోతుంది. అట్లాగే ఇప్పుడు ఈ వంద రోజులు అయిపోయింది కదరా, ఏదిరా నాయన మాకు ఇస్తాను పదిహేను వందలు, మంచినీళ్ళు అయ్యి, కరెంట్ కోతలైంది, లేకపోతే రైతు బంధు ఏది, పెన్షన్ పెంచుతానన్నది ఏది, అట్లాగే అదేదో నిరుద్యోగ భృతి ఏది అని వస్తున్నాయి.
అవును.
కాబట్టి అది ఈ మధ్యన టీఆర్ఎస్ రైజ్ చేస్తుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి ఇది ఒక ఎత్తుగడ.
డైవర్ట్స్ డైవర్ట్ కానీ ఎంత తొక్కాలో అంత తొక్కేయాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని బీఆర్ఎస్ని.
ఎవడో తొక్కక్కర్లేదండి. బీఆర్ఎస్ తీసుకొచ్చిన సిస్టమ్ ఏంటంటే పవర్ పాలిటిక్స్ అని, అంటే పవర్లో ఉన్నోడి చేతిలోనే పాలిటిక్స్ ఉండాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు పవర్లో లేరు కదా, కేంద్రంలోనూ రారు, రాష్ట్రంలోనూ రారు ఇంకో ఐదేళ్ల దాకా. కాబట్టి ఐదేళ్ళు వీళ్ళ దగ్గర ఉండే ఉపయోగం ఏంటని ఆయనే నేర్పాడు. నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అనమాట.
అన్నట్టుంది. రైట్, చూద్దాం. నిన్న మొన్నటి వరకు ఒక ఏలు ఏలేని బీఆర్ఎస్ తెలంగాణలో ఇప్పుడు ఒక తీవ్ర సంక్షోభంలో చిక్కుకుందా అంటే ఖచ్చితంగా అలానే కనిపిస్తోంది. మరి కాంగ్రెస్ పార్టీతో పోరాడి ఏం సాధిస్తుంది, ఫైనల్గా ఏం జరుగుద్ది, ఈ అంశం ఎటు నుంచి ఎటు వెళ్తుంది చూద్దాం.